చుక్క నూనె వాడకుండా హెల్దీగా ఇలా వడలు చేసుకోండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మరి ఈ గోధుమ పిండితో వడలు ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఇక్కడ వచ్చేసి గోధుమ పిండి అయితే తీసేసుకొని ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి కప్పు గోధుమ పిండి అయితే వేసుకుంటున్నాను. ఈ గోధుమ పిండిలోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుము, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి, అలాగే అల్లం తురుము, అలాగే దం కొంచెం క కచ్చపచ్చగా దంచుకున్న ధనియాలు. ఇలా ఈ విధంగా దంచుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక నేను హాఫ్ అన్ అవర్ ముందు శనగపప్పునైతే నానబెట్టేసుకున్నాను. శనగపప్పును కూడా వేసుకోవాలి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టుకున్నాను చూడండి. ఇలా ఈ విధంగా నానబెట్టుకున్నవి కూడా వేసేసుకొని, అలాగే కొద్దిగా నిమ్మరసం, ఇలా ఈ విధంగా నిమ్మరసం కూడా వేసుకొని, ఇలా నిమ్మరసం కూడా పిండుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర. ఇప్పుడు నీళ్ళు ఏమి వేయకుండా మొత్తం బాగా కలిపేసుకోవాలి చేత్తో ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ. మనకి క్యారెట్లో నీళ్ళు అనేది ఉంటుంది కాబట్టి నీళ్ళు అనేది తర్వాత వేసుకోవాలి. ఇలా ఫస్ట్ ముందుగా అయితే ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు నీళ్ళు అనేది ఒకేసారి వేసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోవాలి. సేమ్ మనం చపాతీ పిండికి ఏ విధంగా తడుపుకుంటామో ఆ విధంగా అయితే తడిపేసుకోవాలి. ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకుంటూ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి.
ఇలా ఈ విధంగా పిండిని అయితే తడిపేసుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా నూనె అనేది వేసుకుందాం. కొంచెం ఎక్కువ అయితే అవసరం లేదు. ఇలా ఈ విధంగా వేసేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా పిండిని అయితే కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం దీనికి. ఇలా కలిపేసుకొని ఇంకా పది నిమిషాలు అయితే రెస్ట్ పది నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకొని అందులోకి పుట్నాల పప్పును అయితే వేసుకుందాం. నేనైతే చట్నీ చేస్తున్నాను అనమాట. అలాగే కొద్దిగా చింతపండు, అలాగే పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే మూడు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఆనియన్ ముక్కలు, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే కొన్ని నీళ్ళు వేసుకొని మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇలా మిక్సీ పట్టేసుకున్నది ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం. ఇంకా అలాగే కొద్దిగా నీళ్ళు అయితే వేసుకొని మరి కలిపేసుకుందాము. కొన్ని ఆవాలు, ఇంకా చట్నీకి అయితే పోపు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. అలాగే కొన్ని జీలకర్ర కొంచెం, అలాగే కొద్దిగా కరివేపాకు. ఇలా ఇంకా చట్నీలోకి అయితే పోపు అయితే పెట్టేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయింది. అందులోకి ఇదనే కాదు ఏదైనా బాగుంటుంది చట్నీ వచ్చేసి. ఇప్పుడు ఈ లోపు మనకి ఇంకా పది నిమిషాలు కూడా అయిపోయింది. పిండి కూడా నానిపోయి ఉంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి పిండి కూడా నానిపోయి ఉంటుంది. పది నిమిషాలు అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం vada అయితే చేసేసుకుందాము. కొంచెం చేతికి నూనె అనేది అప్లై చేసుకొని, కొద్దిగా చేతికి నూనె అనేది అప్లై చేసేసుకొని ఇలా ఈ విధంగా పిండిని అయితే తీసేసుకొని ముద్దలాగా చేసుకోవాలి. చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసేసుకోవాలి. చేసుకొని ఇప్పుడు మధ్యలో హోల్ అనేది పెట్టేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా హోల్ అనేది పెట్టేసుకోవాలి. చూసారు కదా, vada షేప్ అయితే మనకు వచ్చేసింది. ఇలా చేసుకున్నవి ఓ ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. మరి కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా ఈ విధంగా చేసుకొని ప్రెస్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా vada అనేది చేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా చేసుకున్న వడలన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇదే విధంగా మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా ఇంకా ఈ విధంగా అప్లై చేసి చేసుకోవాలి వడలను వచ్చేసి. మీరు కొంచెం నూనె అయినా లేదా వాటర్ అయినా చేసుకొని తడి ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా ఇదే విధంగా ఎన్ని అయితే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ చేసేసుకొని ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇలా వడలని చేసేసుకున్న తర్వాత ఇలా ఒక ఇడ్లీ ప్లేట్ అయితే తీసుకొని కొద్దిగా ఎక్కువ అయితే అవసరం లేదు, ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇంకా మనం చేసుకున్న వడల్ని ఇలా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా ఇంకా ఇదే విధంగా మళ్ళీ ఇంకొక ప్లేట్ అయితే తీసేసుకొని ఈ విధంగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని మరి మనం చేసుకున్న ఈ వడలను అయితే పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఇంకా ఇడ్లీ పాత్ర అయితే తీసేసుకొని అందులోకి కొన్ని నీళ్ళు అయితే వేసుకున్నాను. వేసుకొని నీళ్ళు మరిగిన తర్వాత ఈ ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకా ఇలా నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. ఇలా పెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాము. పదహైదు నిమిషాల తర్వాత చూడండి మనకి ఉడికిపోయాయి, చేతికి కూడా తగలడం లేదు. ఇంకా వెంటనే తీయకుండా ఒక నిమిషం పాటు అలాగే వదిలేసి తీసేసుకోవడమే. ఇంకా ఇలా ఇంకా చాలా అంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే వడలు అయితే రెడీ అయిపోయాయి గోధుమ పిండితో. చాలా అంటే చాలా బాగుంటాయి. ఇలా ఈజీగా వచ్చేస్తాయి మనకి ఈ వడలు. ఇలా ఇంకా వేసి పెట్టుకున్న తర్వాత ఇందుపైన దీనిపైన కొంచెం ఈ విధంగా నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. నూనె లేకుండా గోధుమ పిండితో మనకి వడలు అయితే రెడీ అయిపోయాయి. చట్నీ చేసుకున్నాం కదా, ఇంకా ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేద్దాం. చూసారు కదా, చాలా అంటే చాలా మెత్తగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. చూసారా, చాలా బాగా వచ్చాయి కూడాను. ఇంకా మనం చేసుకున్న చట్నీలోకి ఏదైనా బాగుంటుంది చట్నీ. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసి లైక్ అయితే చేయండి. అలాగే గోధుమ పిండితో స్టీమ్ వడలు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.